హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి హుజురాబాద్ ప్రాంతంలో ఏర్పడిన పరిస్థితులపై చర్చించారు. ఇటీవల భారీ వర్షాలు పడడంతో ఆ ప్రాంతం వరద నీటితో నిండిపోయింది. అందువల్ల ప్రజలకు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే padi kaushik reddy C M Revanth రెడ్డికి ఫోన్ చేసి హుజురాబాద్ ప్రజల కోసం ప్రభుత్వ సహాయం అవసరమని, పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. హుజురాబాద్ ప్రాంతాంగం గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు బారిన పడింది. దీనివల్ల ఆ ప్రాంతంలోని ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గ్రామాల మధ్య రవాణా అంతరాయం ఏర్పడింది. రహదారులు దెబ్బతిన్నాయి. పంటలు నీటిలో మునిగిపోయాయి. ఈ పరిస్థితుల మధ్య ప్రజలు సహాయం కోసం ప్రభుత్వం వైపే చూస్తున్నారు. ఈ నేపథ్యంలో padi kaushik reddy ఆ ప్రాంతం సమస్యలను cm revanth reddy దృష్టికి తీసుకెళ్తున్నారు. kaushik reddy తెలిపిన సమాచారం ప్రకారం వర్షాల వల్ల చాలా ఇల్లులు నీటిలో మునిగిపోయాయి. ప్రజలు తాత్కాలిక నివాసాలలో తలదాచుకుంటున్నారు. ఈ సమస్యలను ఎదుర్కొనేందుకు ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. ముఖ్యంగా వరద నీటిని వెంటనే తొలగించేందుకు, ప్రజలకు తాగునీరు, ఆహారం, విద్యుత్ వంటి అవసరాలను తీర్చేందుకు చర్యలు చేపట్టాలని కోరారు. cm revanth reddy ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి తక్షణ సహాయం అందించాలని హామీ ఇచ్చారని సమాచారం. హుజురాబాద్ ప్రాంత ప్రజలకు తక్షణం అవసరమైన సహాయం అందించడానికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం అధికారులను సమన్వయంతో పనిచేయమని ఆదేశించింది. పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే padi kaushik reddy హుజురాబాద్ ప్రజలకు అండగా ఉండి వారి తక్షణ సహాయం అందించడంలో దృష్టి సారించారని తెలుస్తోంది. రాబోయే రోజుల్లో వర్షాలు తగ్గే వరకు ప్రజలను రక్షించడానికి పునర్వాస కార్యక్రమాలను వేగంగా చేపట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశించవచ్చు. మొత్తంగా ఈ ఫోన్ కాల్ వల్ల హుజురాబాద్ ప్రజలకు ప్రభుత్వ స్థాయిలో అవసరమైన సహాయం త్వరగా అందే అవకాశం ఉంది.